జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అరవై నాలుగవ శ్లోకము. రాగద్వేష వియుక్తైస్తు విషయాన్ ఇంద్రియైశ్చరన్ ఆత్మవశ్యైః విధేయాత్మా ప్రసాదం అధిగచ్చతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ యోగశాస్త్రాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, నేను ఈ లోకాలన్నింటినీ కూడా ఆధీనములో పెట్టుకోగలిగినటువంటి సర్వేశ్వరుడిని. నేను సకల శుభాలకు స్థానమైనటువంటి వాడిని. నేను సమస్తమైనటువంటి శ్రేయస్సులకు స్థానమైనటువంటి వాడిని. అందుకని అర్జున, నీ స్వప్రయత్నముతోని ఆత్మసాక్షాత్కారాన్ని సాధిస్తాను అని అనుకోకుండా నువ్వు నీ ఇంద్రియాలన్నింటికీ నాతో సంబంధాన్ని ఏర్పాటు చెయ్యి. నీకు నా మీద బాగా రుచి కలిగేటట్టుగా ఒక సాధన చెయ్యి చాలు. ఒక్కసారి నీ ఇంద్రియాలు నన్ను ఇష్టపడితే అప్పుడు నేనేం చేస్తానంటే ఆ ఇంద్రియాలన్నీ నీకు ఆధీనములో ఉండేటట్టుగా చేస్తా, నీ ఆధీనములోనికి వచ్చేటట్టుగా చేస్తా. నీ మనస్సులో ఉండేటటువంటి ప్రాపంచిక విషయముల మీద ఉండే అనురాగాన్ని నేనే తొలగిస్తా. ఇక రాగము పోయిందంటే ద్వేషము పోతుంది. ఆ విధంగా నువ్వు నీ జీవనయాత్ర సాగిస్తూ ఉన్నప్పుడు అన్నీ అనుభవించాల్సి వస్తూ ఉన్నా వాటి మీద మనస్సు పెట్టి అనుభవించవు, మానసికమైనటువంటి పట్టుతో అనుభవించవు. నీ మనస్సులో నేనే ఉంటా. ఇక నిన్ను నా నుండి వేరు చేయడం కోసం ఏదైనా ప్రాపంచికమైనటువంటి విషయము ప్రయత్నము చేస్తే నీ మనస్సు ఎంత బలంగా తయారవుతుందంటే వెంటనే వాటిని తిరస్కరించగలిగే అంతటి బలంగా తయారవుతుంది. నేను చేస్తా అట్లా, నువ్వు నా వైపు కనుక నీ ఇంద్రియములని ప్రవర్తింపచేస్తే.
అట్లా నీ ఇంద్రియాలు నీ మనస్సు నీ ఆధీనములో ఉండటం చేత, నా మీద రుచి కలిగి ఉండటం చేత కోట్లాది జన్మలలో నుండి కూడగట్టుకున్నటువంటి నీ మనస్సులో ఉండే మాలిన్యము అంతా తొలగిపోతుంది. మాలిన్యము తొలగితే నిర్మలమవుతుంది నీ మనస్సు. ఆ మనో నైర్మల్యానికే ప్రసాదం అని పేరు అంటూ భగవానుడు మన మనస్సులో ఉండే మాలిన్యాన్ని తొలగించుకుంటూ ఇంద్రియములను ఆధీనములో తెచ్చుకుంటూ ఆత్మసాక్షాత్కారము అనేటటువంటి లక్ష్యాన్ని సాధించటం కోసం ఒక సాధన క్రమాన్ని భగవానుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ భగవద్ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
రాగద్వేష వియుక్తైస్తు విషయాన్ ఇంద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మా ప్రసాదం అధిగచ్చతి. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం.
జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, అంబరీషుడు శ్రీమన్నారాయణుని యందే భక్తి కలిగి ఉంటూ తన సకల కర్మలను ఆ శ్రీమన్నారాయణుడికే సమర్పిస్తూ ఇక తన కుమారులకు రాజ్యాన్ని ఇచ్చి శ్రీమన్నారాయణుడినే ధ్యానము చేస్తూ వనములో కాలాన్ని గడిపి ఇక సర్వబంధముల నుండి విముక్తుడయ్యాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఇట్లాంటి ఈ అంబరీషుడి యొక్క చరిత్రను సంకీర్తయన్ అనుధ్యాయన్ భక్తి భగవతః భవేత్. ఈ అంబరీషుడి యొక్క చరిత్రను కీర్తించినా లేదా స్మరించినా మానవుడు తప్పకుండా భగవద్భక్తుడు అవుతాడు, భగవద్ అనుగ్రహముతోని ముక్తిని పొందుతాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు మంగళాశాసనం చేస్తూ ఇంకా ఇలా చెబుతూ ఉన్నారు. ఓ రాజా, ఇప్పటి వరకు అంబరీషుని గురించి చెప్పాను నీకు. అంబరీషునికి విరూపుడు, కేతుమానుడు, శంభువు అనేటటువంటి ముగ్గురు కుమారులు ఉన్నారు. అందులో విరూపునికి పృషదస్వుడు అనేటటువంటి కుమారుడు పుట్టాడు. ఆ పృషదస్వునికి రథీతరుడు పుట్టాడు. రథీతరునికి సంతానము లేదు. అందుకని అతడు సంతానం కోసం అంగీరస ఋషిని ప్రార్థించగానే బ్రహ్మతపోసంపన్నులైనటువంటి పుత్రులు అతనికి కలిగారు. సరే, ఇది ఇట్లా ఉంటూ ఉండగా ఇక మనువుకు ఇక్ష్వాకువు పుట్టాడు. మనువు పుత్రుడు ఇక్ష్వాకువు. ఇక్ష్వాకువుకి నూరుగురు కుమారులు. ఆ నూరుగురిలో వికుక్షి, నిమి, దండకుడు అనేటటువంటి వారు ముఖ్యమైనటువంటి వారు అంటూ శ్రీశుకుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం.
శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము అరవై నాలుగవ శ్లోకము. రాగద్వేషవియుక్తైస్తు విషయాన్ ఇంద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మా ప్రసాదం అధిగచ్చతి. రాగద్వేషవియుక్తైస్తు విషయాన్ ఇంద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మా ప్రసాదం అధిగచ్చతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.